ఒక్కసారి కాదు, రెండు సార్లు అయితే ఏడగట్టుకోదు నాయన. మేము పేదోళ్ళము. నాలుగు రాడు ఉంది దీంట్లో హాస్పిటల్ కనిపోయినా ఒక్కటి కాదు, రెండు రాళ్ళు ఉన్నాయి నాయన నా కాలుకు.
అమ్మా ఇంకేముందండి అమ్మా, ఇంకేం చేస్తుంది?
మొన్ననేమైనా శనివారం వస్తామని.
ఏమైందో చెప్పమ్మా.
తెలియదండి, నేను హాస్పిటల్లో నన్ను హాస్పిటల్ ఎదుర్కొచ్చిన వచ్చిండు కులం మొన్ననే పోయినా నేను హాస్పిటల్. కానీ రాడు తీస్తామంటే చెకప్ పోయింటి రాలేదు అనుకుంటుంది. పోయి వచ్చే వరకు ఇట్లా చేసిండు.
పేరు పేరు పేరు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లలిత.
ఉమ్, ఎన్ని ఏళ్ళ నుంచి ఈడ ఉంటున్నావు?
మేము కరోనా అవతలకి వెళ్ళి ఉన్నాం సార్. ఒకసారి పిల్ల పెడితే మళ్ళీ లేదని మళ్ళీ వేసుకున్నాం రేకులతో.
ఆ,
అది కూడా వచ్చి తెలంగాణ గులగడ్డి పోయిందంట.
పిల్లలు ఉన్నారా? పండుకుని ఉన్నారా?
ఎవరు లేరండి, పిల్లలు చిన్న పిల్లలు.
ఆ, ఏం పని చేస్తావు నువ్వు?
కంప్యూటర్లో చేస్తుంది చేస్తాడు.
ఉమ్.
సార్ మేము ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం, కట్టుకున్నంటే కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము, పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు. పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో కొన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా గానీ ఏం ఏం
అప్పులు చేసుకొని ఉంది సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది, కరెంటు బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు.
కరెంటు బిల్లు పట్ట అవన్నీ సార్.
అన్ని ఉన్నాగా కూడా కాళ్ళు మొక్తుంటే కూలిపోయింది సార్. ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకొని తెచ్చుకొని కట్టుకున్నాం సార్.
ఇంతకుముందు ఒకసారి కూలిపోయింది సార్. ఈ ప్రభుత్వం మా రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు అన్ని పట్టలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు
ఏం కూలిపోమంటేనే కట్టుకొని కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్ అని ఉంటే అన్ని కూలిపిస్తా ఉన్నాడు
ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఇవన్నీ కూలిపోయింది సార్.
రేవంత్ సార్.
ఎన్ని ఇళ్ళు కూలగొట్టిర్రు ఇక్కడ?
మొత్తం డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు, డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు సార్.
డెబ్బై ఎనభై ఇళ్ళు.
నేను వాటర్ బోర్డు లో పనిచేస్తా సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్, కరెంటు బిల్లు ఉంది సార్,
నేను వాటర్ వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
ఏ
అన్ని ఉన్నాగా కూడా
నాకు గవర్నమెంట్
మున్సిపాలిటీలోనా?
కూలిపోయినరు. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఏం లేదు సార్.
లేదు సార్. ఆ సార్ హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బిలో చేసుకుంటా సార్.
పొద్దుగాల
అదే మన హైదరాబాద్ రూలింగ్ లో వాటర్ ఇస్తా, నా భార్యని ఈడ పెడతా. నేను అప్పుడప్పుడు పోయేస్తా సార్. నేను మా భార్యని ప్రాణం బాగాలేకపోతే హైదరాబాద్ పోయినాము. రాత్రి రాత్రి రెండు గంటలకు వచ్చి కూలిపోయింది సార్. నా బైకు నా బైక్ కూలిపోయినరు, నా ఇవన్నీ నా మంచాలు, నా సామాను, నా సిలిండరు అవన్నీ నాశనమైంది సార్.
నైట్ నైట్ వచ్చి కూలిపోయారు సార్. బండ్లు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, చెంబులు ఉన్నాయి, సామాను జరుగు జరుగు జరుగు. ఇవన్నీ ఇవన్నీ బియ్యం ఉన్నాయి, సిలిండర్లు అన్ని కూలిపేసిపోయారు సార్.
మాకేం లేదు సార్. మా చెక్ చేసుకోమని సార్. మాకేమి ఆధారం లేదు.
అన్ని వద్దు అన్ననే కూలిపేసి రాత్రిలో వచ్చి కూలిపోయారు సార్.
వీడికి రెండు సార్లు సార్, రెండు సార్ల నుంచి ఇటే కూలుతున్నారు.
మిడ్ నైట్ లో మిడ్ నైట్ లో వచ్చి కూలిపోయారు సార్.
పోలీస్ స్టేషన్ లో కూడా మా పేరు రాపించారు సార్. అప్పుడు అప్పుడు కూడా రెండోసారి ఎంక్వైరీ, మూడు సార్లు ఎంక్వైరీ చేసింది సార్. పోలీస్ స్టేషన్ కూడా అమ్మ ఈడి వరకే కట్టుకుని ఇంతవరకు ఉండని చెప్పిండ్రు.
ఇంతవరకే కట్టుకోండి, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా కట్టుకోదంటే ఉన్నంతల్లి కట్టుకొని ఉన్నాం సార్. ఓసారి కూలిపోయారు గుడిసె ఉన్నప్పుడు.
ఎన్ని గజాలు ఇచ్చిర్రు మీకు?
మాకు సార్ అరవై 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 ఐదు అరవై గజాలు ఇచ్చింది సార్.
అరవై గజాలు ఇచ్చారు.
అరవై గజాలు సార్. మాకు అరవై గజాలు ఇచ్చింది సార్ అప్పట్లో. అదే కట్టుకున్నాం సార్. మాకు ఏం లేవు సార్. రెండు మూడు లేవు, ఏం లేవు సార్.
ఓసారి గుడిసె కూలిపోయింది సార్. గుడిసె కూలిపోయినాక మళ్ళా ఏడు వరకు కట్టుకోండి అమ్మా ఏం కాదంటే ఉన్న అరవై గజాల కాడి కట్టుకున్నాము, నల్ల కలెక్షన్ తీసుకున్నాము, కరెంటు బిల్లు ఉంది, అన్ని ఉన్నాయి. రాత్రి రాత్రి చెప్పకుండా వచ్చి కూలుపుతూనే ఉండ్రు సార్. కాళ్ళ ఏళ్ళ మొక్కుతుంటే కూడా ఏడుస్తలేరు సార్, అట్లే కూలుపుతుండ్రు. పానాలు బాగాలేక పానాలు బాగుండి బాగాలేక కట్టుకున్నాం సార్. కన్న తిప్పలం అది.
మొత్తం బైక్ సార్. నాకు అరవై డెబ్బై వేల బైక్ నాశనమైంది సార్. మొత్తం కుక్ అయింది బైక్, అక్కడ మొత్తం మళ్ళీపోయింది అది బైక్ వలిపోయింది.
బైక్ బైక్ మొత్తం బైక్ ఉన్నాక కూడా అట్లే వీకి పీకేసింది సార్.
లోపల నా వంట సామాన్లు ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి, మొత్తం ఇచ్చేసింది సార్. గవర్నమెంట్ తెలుసుకొని నాకు మాకు ఏదైనా ఆధారం సార్. మేము బతకలేని వాళ్ళం సార్.
మీకు నోటీసులు గిట్లా ఇచ్చిర్రా ఏమన్నా?
ఏం ఇవ్వలేదు సార్, ఏది ఇవ్వలేదు సార్.
నోటీస్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు సార్,
రాత్రి
నోటీస్ ఇవ్వలేదు. గతంలో కూడా ఏమైనా నోటీసులు ఇచ్చిర్రా?
ఏది ఇవ్వలేదు. నోటీసులు ఎప్పుడు కూడా ఇవ్వలేదు.
అప్పుడేం రాసు ఏ అప్పుడు కూడా ఇలా చెప్పారు, ఇంతవరకు ఉండండి అమ్మా
ఇంతవరకే ఉండనమ్మా, ఇంకా ఎక్స్ట్రా కట్టుకోకుండా అంటే ఆపినాం.
కట్టుకోవద్దని చెప్పిండ్రు.
నోటీసులు ఎవరేమి ఇవ్వలేదు సార్ మాకు.
నోటీసులు ఇవ్వలేదు. మాకు ఎన్నో సార్లు మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము, ఎంతో సార్లు పోలీస్ స్టేషన్ పోయించినాము. పోలీసులతో కూడా మా పేరు రాసుకుపోయినరు. ఫిఫ్టీ ఎయిట్ కింద అప్లై చేసుకోమంటే అప్పుడు అప్లై చేసినాము. ఎన్నో చేసినాము సార్. నేను
అంటే మీ ఏరియా కౌన్సిలర్ ఉన్నాడా?